పార్టీ ఆవిర్భావం నుంచి ఆ నియోజకవర్గం వైసీపీకి అస్సలు కలిసి రాలేదు. ఎంతమంది పోటీ చేసినా ఒకే వ్యక్తి చేతిలో ఓటమి పాలవుతున్నారు. వైసీపీ వ్యూహాలు విజయాన్ని తెచ్చిపెట్టడం సంగతి ఎలా ఉన్నా ఆ నియోజకవర్గంలో పార్టీ రోజు రోజుకి బలహీనపడుతూనే ఉంది. అక్కడ పోటీ చేసిన నాయకులైనా పార్టీని నిలబెట్టారా అంటే అది లేదు. రాష్ట్రంలో ఎక్కడా లేని గ్రూప్ రాజకీయమంతా ఆ నియోజకవర్గ వైసీపీలోనే ఉందా?
పాలకొల్లు అసెంబ్లీ టీడీపీ కంచుకోట. గత 3 ఎన్నికల నుంచి అక్కడ ఒక్కరే ఎమ్మెల్యే. అలాంటి నియోజకవర్గంలో పాగా వేయాలని చూసిన ప్రతిసారి వైసీపీకి సీన్ రివర్స్ అవుతూనే ఉంది. పార్టీ ఆవిర్భావం నుంచి పోటీలో నేను ఉంటానంటే కాదు నేను ఉంటానంటూ నేతలు ఒకరికొకరు గోతులు తవ్వుకున్నారు. దీంతో వైసీపీ కేడర్ను పట్టించుకునే నాయకుడే ఆ పార్టీకి దొరకలేదు. అందుకే గత 3 ఎన్నికల్లో ఆ పార్టీకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అయినా పార్టీలో ఏమైనా మార్పొచ్చిందా అంటే అదీ లేదు. 5 సార్లు సమన్వయకర్తల్ని మార్చినా గ్రూపు రాజకీయాలకు మాత్రం బ్రేక్ పడలేదు. దీంతో నియోజకవర్గంలో ఇన్ఛార్జి పదవంటే పెళ్లిళ్లకి, పార్టీలకి, పలకరింపులకి పార్టీ తరపున ఉపయోగించే పదవిగా మారిపోయింది. పాలకొల్లు నియోజకవర్గంలో బీసీ ఓటర్లదే ఆధిపత్యం. ఇక్కడ కాపు సామాజిక వర్గ నేతల డామినేషన్ ఎప్పుడూ ఉంటుంది. పైగా తెలుగుదేశం పార్టీ నుంచి నిమ్మల రామానాయుడు వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అలాంటి నియోజకవర్గంలో వైసీపీ ఆచితూచి అడుగులు వేయాల్సి ఉన్నా అస్సలు పట్టించుకోనట్టే వ్యవహరిస్తోంది. పార్టీ వ్యూహాలు అనుసరించి రాజకీయం చేసే నాయకులను బరిలో దించాల్సి ఉన్నప్పటికీ కేవలం బీసీ మంత్రాన్ని మాత్రమే నమ్ముకుని పదవులు కట్టబెట్టింది వైసీపీ. దీంతో పాలకొల్లులో వైసీపీ ఉనికి చాటుకోవటానికి ఇబ్బందులు పడుతోంది. వైసీపీ ఆవిర్భావ సమయంలో పాలకొల్లు ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు పనిచేశారు. ఓటమి తర్వాత ఆ బాధ్యతలను గుణం నాగబాబుకి అప్పజెప్పారు. దీంతో మొదలైన గ్రూప్ పాలిటిక్స్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. పార్టీని బలోపేతం చేయటం కంటే వ్యక్తిగత ఇమేజ్ కోసం ప్రాధాన్యత ఇచ్చే నేతలు గ్రూపులు కట్టి ఇన్ఛార్జి పదవి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. 2019లో ఇన్ఛార్జిగా ఉన్న డాక్టర్ బాబ్జీ బరిలోకి దిగినా ఓటమే ఎదురైంది. ఆ తర్వాత వైసీపీ బాధ్యతల నుంచి బాబ్జీ తప్పుకున్నారు. మాజీ జెడ్పీ చైర్మన్ ఎమ్మెల్సీ కవురు శ్రీనివాస్ను పాలకొల్లు ఇన్ఛార్జిగా నియమించింది పార్టీ. ఎన్నికల నాటికి పార్టీ ఏమనుకుందో ఏమో కవురు శ్రీనివాస్ స్థానంలో గుడాల గోపిని ఇన్ఛార్జిగా బరిలో దింపింది. అయినా ఫలితం శూన్యం. 5 సార్లు పాలకొల్లులో ఇన్ఛార్జీలను మార్చిన వైసీపీ అధిష్టానం ఇప్పుడు కొత్త ఇన్ఛార్జి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. అచ్చిరాని ఆ నియోజకవర్గంలో ఆరోసారి ఇన్ఛార్జిని మార్చే ఆలోచనలో ఉండటంతో పార్టీ నాయకులు ఉన్న కాస్త కేడర్ కన్ఫ్యూజన్లో పడిపోయారు. క్షేత్రస్థాయిలో ఉన్న గ్రూపు తగాదాలకు చెక్ పెట్టకుండా ఎంతమంది సమన్వయకర్తలను మారిస్తే ఉపయోగమేంటని నేతలు ప్రశ్నిస్తున్నారు. పార్టీ కోసం పనిచేసేవారి కంటే ఇన్ఛార్జి పదవిపైన ఆశలు పెట్టుకున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఈ వ్యవహారాలను చక్కబెట్టాల్సిన పార్టీ పెద్దలు చూసీ చూడనట్టుగా వదిలేయటంతో నియోజకవర్గంలో వైసీపీ ఉనికి అంతంత మాత్రంగా ఉంది.
అవతల బలమైన ప్రత్యర్థి రంగంలో ఉంటే అంతకు మించిన బలమైన నేతను బరిలోకి దించాలి. ఉత్తి పుణ్యానికి వరుసగా ఇన్ఛార్జీలను మార్చుకోవటంపై దృష్టి పెట్టిన వైసీపీకి ఇప్పుడు ఎంత వెతికినా కొత్త ఇన్ఛార్జి దొరకని పరిస్థితి ఏర్పడింది. పాలకొల్లు వైసీపీ వైపు చూడాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని వైసీపీ అగ్రనేతలు ఎలా హ్యాండిల్ చేస్తారో, ఆ నియోజకవర్గంలో పార్టీని ఎలా నిలబెడతారో అనేది రానున్న రోజుల్లో తేలిపోనుంది.